బక్రీద్ పండుగను పురస్కరించుకుని శనివారం ఉదయం నుండే జాంపేట లాలాబిన్ లైన్ మసీదులో నమాజ్లో పాల్గొనడానికి ముస్లింలు భారీగా తరలివచ్చారు. ఇమాం మోజాన్ జహంగీర్ల ఆధ్వర్యంలో నమాజ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లాలాబిన్ లైన్ మసీదు అధ్యక్షులు హబీబుల్లా ఖాన్, హజీ లాల్ ఖాన్, హజీ అబ్దుల్లా, ఆజిజ్ ఖాన్, జిలానీ, రబ్బానీ, నూర్, షేక్ కమల్, మోహిన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈదుల్ అదా రోజు బక్రీద్ పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, హిందూ ముస్లిం క్రైస్తవ సోదరులకు అందరికీ. ఇది పండగ, బక్రీద్ పండగ అంటే ఇది త్యాగానికి ప్రతిఫలం. ఇబ్రాహీం అలీ ఖలీలుల్లా పేరు మీద, ఆయన పేరు మీద బలి ఇవ్వడానికి వెళ్తే ఒక బుర్రి పోతు అడ్డు పెట్టుకొని భగవంతుడు ఆయనకి జపా ఇవ్వడం జరిగింది. ఇదేంటంటే పేదల పండగ, ఎక్కువ గొప్పలు కాదు ఇది. పేదలు అనాథలు అందరికీ ఇవ్వాలి పండగలు. ఒక జంతువుని కోసారనుకోండి, పొట్టేలను ఒకటి కోస్తే మూడు వాటాలు వేయాలి. ఒకటి ఇంట్లోకి, ఒకటి చుట్టాలకి, ఒకటి పేదలకి పంచిపెట్టి దాన ధర్మాలు అందరికీ చేసి పండగ జరుపుకోవాలి. అంతేగాని మనం గొప్పోడని చెప్పేసి బట్టలు తొడుక్కొని గొప్పగా చేసే పండగ కాదు ఇది, పేదలదే. ఎంతసేపు పండుగ రంజాన్ నెల వచ్చింది, జకాతు ఫిత్రా తీయాలి. ఈ రోజుని గొర్రె పోతులు వేసుకున్నా, ఏం వేసుకున్నా, ఒంట్లు వేసుకున్నా, ఏ జంతువు వేసుకున్నాను దాన ధర్మాలు చేయాలి. ఈ దాన ధర్మ పండగలే బక్రీద్ పండగ అంటారు. ఇవాళ హజ్ కూడా నిన్న అయిపోయింది. హజ్ కూడాను మక్కాలో కూడా చక్కగా వేశారు. కాబట్టి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.